మరి ఎట్లా ఏమంటారు మరి రేవంత్ పరిపాలన?
ఏమంటారన్నా, చెప్పినవి భార్యలు చేసేటి కొంచెం ఉన్నాయి వాళ్ళకి.
ఓకే, ఇప్పుడు మీకు రుణమాఫీ గురించి అడిగితే ఏమంటారు మరి అధికారులు? అంటే రేషన్ కార్డే ప్రామాణికం కాదు కదా, మాకు చేయొచ్చు కదా అని మీరు అడిగిర్రా?
అడిగినాం. అగ్రికల్చరు మన కలెక్టర్ ఆఫీస్, అగ్రికల్చర్ ఆఫీస్ కూడా పోయినాం. పోతే ఏమంటారు, మీది 2B process ఉంది, పడతాయి మీకు అమౌంట్ అంటారు.
ఓకే.
బ్యాంక్ పోతే ఏమో 2 లక్షలు మీద ఉన్నాయి కదా, మీదున్న అమౌంట్ కట్టాలా 20,000, 2 లక్షల అమ్మది నాన్నది కలిసి 2,20,000 ఉన్నాయి. 20,000 అవుతున్నాయి అని బ్యాంకులు అంటారు. ఇక ఎల్లుండి 15 తారీఖు నాడు చూడాలా పడతాయా మరి ఏంది అవుతుంది అనేది. ఇప్పుడు కామారెడ్డిలో ప్రజెంట్ ఇప్పుడు ఈ ఆగస్టులో కూడా ట్యాంకులతో నీళ్ళన్నా ఇళ్ళల్లా ఇంత ఘోరమైన పరిస్థితి. కేసీఆర్ ఉన్నప్పుడు 9-10 ఏళ్ళు మంచి వర్షాలు పడ్డాయి, ఇప్పటికి ఫుల్ పంటలు పడినాయి, చెరువులు కుంటలు ఉన్నాయి. కామారెడ్డి కాన్స్టిట్యూన్సీ లా కామారెడ్డి టౌన్ లో అయితే ఇప్పటికీ ట్యాంకర్ల ద్వారా నీళ్లు పోస్తారు. అంత దారుణమైన పరిస్థితి.
ఓకే అన్న, thank you.
Okay అన్న.
హలో నమస్తే అండి,
అన్న నమస్తే అన్న,
మీ పేరు ఎక్కడి నుంచి
నేను కొల్లాపూర్ నుంచి మాట్లాడుతున్నా అన్న. నా పేరు శివ.
చెప్పన్నా? ఓకే, మీకు వ్యవసాయం ఉందా?
వ్యవసాయం ఉన్న నా రుణం 40 ఏళ్ళు రుణం నాకు మొన్న బ్యాంక్ కాడికి.
హలో శివబాయ్, మీ దగ్గర సిగ్నల్ కరెక్ట్ లేదు, సిగ్నల్ ఒకసారి సిగ్నల్ నా చోటుకొచ్చి మాట్లాడరా? హలో హలో, ఇప్పుడు చెప్పండి,
రంజిత్ అన్న అన్న అయితే అగ్రికల్చర్ ఆఫీస్ కి పోమన్నారు బ్యాంక్ లోకి పోతే.
మీకు ఎన్ని ఎకరాలున్నది,
అమ్మా ఒక్కటే ఎకరం ఉన్నది అన్న మాకు,
ఎంత ఉంది లోను,
40 ఏళ్ళే ఉన్నది.
ఏమంటున్నారు?
మీకు అక్కడ పోయిండి ప్రాబ్లం చెప్తారంటే అగ్రికల్చర్ ఆఫీస్ కి పోయినాము. అక్కడ పోతే మీకు రేషన్ కార్డు లేదుగా బాబు, అందుకే ఇది కాలే అని చెప్పేస్తుంది మేడం.
ఓకే, అంటే మొదటి విడతలు అయ్యింది అని చెప్పారుగా లక్ష లోపలకి ఎప్పుడో.
ఏడా అయిందన్న, ఏడా అయింది? దొంగ కొడుకులు అంతా బ్యాంకులకు వస్తుర్రు, ఏడుచుకుంటూ పోతుర్రు. వేసేటోనికి వేసిండు, డబ్బలు కొట్టుకుంటుర్రు బయట. ఓ అందరికి అయిపోయింది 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 అయిపోయిందని 100 మందిలా 40 మంది చేస్తుర్రు అన్న, 60 మందికి చేస్తలేరు.
ఓకే, ఇప్పుడు మీ కొల్లాపూర్ విలేజ్లో దాదాపుగా ఎంతమందికి రుణమాఫీ కాకుంటున్నది?
మాది మా తాండకు గ్రామ పంచాయతీ ఉంటది.
ఓకే,
ఆ తాండలా ఖాళీ ఇంత పెద్ద తాండకు ఎంత మందికి వచ్చిందన్న? 32 మందికి వచ్చింది.
మొత్తం రైతులు ఎంతమంది ఉంటారు మీ తాండాలో?
బాగానే మాకు ఒక 1000 కడపల దాకా ఉంటది అన్న,
1000 గడపలల్లో 32 మందికి అయింది.
32 మందికి వచ్చింది.
మరి అధికారులను అక్కడ అడిగితే ఏమంటున్నారు వాళ్ళు?
అక్కడికి వెళ్ళి బ్యాంక్ లకు పోతే ఆడికి పోమంటారు. ఆడ పోతే వాళ్ళు లైన్ లా నిలబెడుతురు, టైంకి అధికారులు వస్తలేరు. 11 గంటలకు 12 గంటలకు వస్తారు. ఆ బాబు మేము ఏం చేయాలి, మేము దరఖాస్తులు తీసుకుంటాం ఇచ్చిపోరి, రేషన్ కార్డు లేదు మాకేం చేయమంటారు, పైనుంచి చెప్పినప్పుడు చెప్తామని రిటర్న్ తోలిస్తారు అన్న.
ఓకే, ఇప్పుడు మొదటి విడతలో మీకు 40,000 కావాలా?
40,000 కావాలన్న.
40,000 కాలే.
కాలే.
Okay, thank you brother.
అది కూడా ఇచ్చినాం. ఎంత ఇప్పుడు రెన్యువల్ చేసి కూడా ఎంత 8 నెలలు అవుతుందన్న.
ఓకే,
అది రెన్యువల్ చేపించుకున్నారు. మళ్ళీ అది ఒకటి పిటిషన్ ఏం పెట్టిరు తెలుసా, ఇప్పుడు డిసెంబర్ 9కి చేస్తా అన్నాడుగా.
అవును,
అయినా లేట్ చేసి రైతుల పానం మీద చేసి మళ్ళా అవి ఏంది ఆ డిసెంబర్ 9 నుంచి ఎప్పుడైతే రుణమాఫీ అవుతుందో అప్పటిదాకా ఇంట్రెస్ట్ కడితేనే, లేకపోతే వెళ్ళిపోర్రా అంటున్నారు బ్యాంక్ లా.
వెళ్ళిపోండ్రా,
వెళ్ళిపోర్రి లేకపోతే కట్టూరి, పైనుంచి ఆర్డర్ ఉన్నది.
ఓకే, ఇంట్రెస్ట్ ఎంత అయింది
రుణమాఫీ ఇప్పుడు? మాకు మా పక్కన 1,30,000 ఉండే అన్న, మా బాబాయ్ వాళ్ళది.
ఓకే,
ఆయనకు ఈ డిసెంబర్ 9 నుంచి మొన్న రెండో విడత చేసిరు కదా, ఆయనకు 1,30,000కు ఎంత 6,300 వచ్చినాయి అన్న.
అవును. ఓకే,
ఇది ఎందుకు చేస్తున్నారు సార్ అంటే మాకు పైనుంచి ఆర్డర్ ఉన్నది డిసెంబర్ 9 నుంచి అక్కడ నుంచి ఇచ్చిర్రు సమాచారం అంటే డిసెంబర్ 9 నుంచి రెండో విడత ఎప్పుడైందో అప్పటిదాకా వడ్డీ కట్టాలి, లేకపోతే లేదు, బయట పోయి తెలుసుకోరు అంటారు.
ఓకే, వాళ్ళు కూడా మిమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు.
అంతే.
Okay, thank you brother.
Thank you, thank you అన్న.
చూసిర్రు కదా రేవంత్ రెడ్డిజీ, ఇది రెండో కాల్. మీకు చూపెట్టాలి, ఎందుకంటే సాక్ష్యం అనేది లైవ్లో ఉండాలి కాబట్టి పూర్తి స్థాయిలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. మొదట అయినదేమో 50,000, ఇప్పుడు 40,000. అక్కడ రేషన్ కార్డే ప్రామాణికం అని చెప్పిర్రు.